ఫ్రెండ్స్, ఇంకా న్యూ ఇయర్ అంటే చిన్నప్పటి మెమోరీసే కదా, అసలు ఎంత బాగుండేవి. ఇంకా న్యూ ఇయర్ వస్తుందంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసామా, కొత్త డ్రెస్ వేసుకున్నామా, ఇంకా కలర్స్ తోటి ముగ్గులు వేసామా, అసలు ఫ్రెండ్స్ అందరి ఇంటికి వెళ్ళి విష్ చేసి గ్రీటింగ్ కార్డ్స్ వేసి ఇంకా చాక్లెట్స్, అసలు ఎంత బాగుండేది కదా. ఆ రోజులు గుర్తుకొస్తేనే అసలు ఎంత బాగా అనిపిస్తుంది అసలు. ఇంకా గ్రీటింగ్ కార్డ్స్ మీద మన్ బంతిపూలతో బాయిల్, మల్లెపూలతో మళ్ళీ కలుద్దాము, టమాటాలతో టాటాలు, అసలు ఎంత బాగుండేది అసలు. ఆ రోజుల్లో ఇంకా మొబైల్స్ లేవు, ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ కూడా ఇంత డెవలప్ అవ్వలేదు. అయినా ఆ రోజుల్లో ఎంత హ్యాపీగా ఉన్నాము. బట్ ఈ రోజుల్లో ఎన్ని కేకులు కట్ చేసినా, ఎంతమంది ఫ్రెండ్స్ చుట్టుపక్కల ఉన్నా కూడా, ఇంకా ఎంత టెక్నాలజీ డెవలప్ అయ్యి ఎన్ని మొబైల్స్ ఉన్నా కానీ మనుషుల మధ్యలో దూరాలు ఏర్పడుతున్నాయి కదా. నిజంగా ఆ రోజులే బాగుండేవి. అసలు ఎంత హ్యాపీగా గడిచేది. న్యూ ఇయర్ వస్తుందంటే టెన్ డేస్ బిఫోర్ నుంచే వెయిట్ చేసేవాళ్ళము, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు అలా కాదు. ఇంకా రోజులతో పాటు వయసుతో పాటు బాధ్యతలు పెరిగిపోతున్నాయి కదా. నిజంగా ఇంకా న్యూ ఇయర్ అంటే అది కూడా నార్మల్లో అది కూడా ఒక డేనే కదా, ఏముంది. ఇంకా న్యూ ఇయర్ తర్వాత సెకండ్ మళ్ళీ ఈఎంఐలు, మళ్ళీ మంత్లీ సేవింగ్స్, మళ్ళీ హౌస్ రెంట్లు, పిల్లల స్కూల్ ఫీజులు అంటే టెన్షన్స్ తోటి ఇంకా డే అంతా గడిచిపోతుంది. న్యూ ఇయర్ అంటే అది కూడా నార్మల్గా ఒక డేనే కదా అనేసి లైట్ తీసుకునే రోజులకు వచ్చేసాము. నిజంగా అసలు పోయిన రోజులు మళ్ళీ తిరిగి రావు. అందుకనే నాకు ఓవరాల్గా అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క సెకండ్ ఇదే లాస్ట్ డే అన్నట్లుగా లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే పోయిన ఈ రోజు ప్రతిదీ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేదైతే లేదు కదా. ఇంకా ఉన్నప్పుడే లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఇంకా ఫస్ట్ నా న్యూ ఇయర్లో ఫస్ట్ రీల్ అయితే ఇది. ఇంకా ఎలా ఉన్నారు అందరికీ మరొక్కసారి హ్యాపీ న్యూ ఇయర్ అబ్బా. ఇంకా న్యూ ఇయర్లోకి అయితే అడుగు పెట్టాం, బట్ ఇవైతే టెన్షన్స్ ఎప్పుడు ఉండేవే కదా. నాకే ఇలా అనిపిస్తుందా, మీకు కూడా అలానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. Okay friends, bye everyone.